జి శిరీష గన్నవరం. వీళ్ళు అమ్మమ్మ పైకి రమ్మ. వీళ్ళమ్మమ్మ గారు మన గుడికి వస్తారు, అది వస్తున్నది వీళ్ళమ్మమ్మ. మరి బిడ్డ ఈ పాప పుట్టినప్పటి నుండి బొడ్డు పెద్దదిగా ఉండేది. డాక్టర్స్కి చూపిస్తే ఆపరేషన్ చేయించాలని చెప్పారు. ఏమైతే అన్యురాలు వాళ్ళ అమ్మమ్మ అయితే దేవుణ్ణి నమ్ముకుంది. వాళ్ళ అమ్మమ్మ బ్యాప్టిజం ఇక్కడే తీసుకుంది. ఇక్కడే సుందరి కాలనీలో వాళ్ళ కూతురు ఉంటారు. ఆ కూతురు దగ్గర ఉన్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేదన్నమాట. మంచి విశ్వాసురాలు ఆమె. సరే, ఆపరేషన్ చేయాలని పాప కన్నప్పుడు మరి
సంవత్సరాలు చేస్తా ఉన్నదండి. ఇది సపోటా పండులాగా వచ్చేసింది,
పెద్దగా వచ్చింది, తగ్గిపోయిందా?
తగ్గిందండి.
ఏది?
సెప్టెంబర్ నెలలో ఉపవాస ప్రార్థనలకు వచ్చేటప్పుడు అమ్మమ్మ ప్రార్థన చేయమని పాస్టర్ గారు, నీ నమ్మకం ఉంటే నువ్వు అనుకో అమ్మా, నువ్వు నమ్మి ఆ నాయన్ని
అయితే బొడ్డు చాలా పెద్దదిగా ఉండేది, నిమ్మకాయలాగా, చాలా అంటే పొడుగ్గా ఇంత లావుగా ఉంది, చాలా వరకు తగ్గిపోయింది.
సపోటా పండులాగా వచ్చింది. సంవత్సరాలకి ఆపరేషన్ చేయాలన్నారు.
తర్వాత థర్డ్ అంటే 3 సంవత్సరాల తర్వాత ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఈమె ఈ పాప వాళ్ళ అమ్మమ్మకు చెప్పేదమ్మ, అమ్మమ్మ నువ్వు మరి పాప గురించి ప్రార్థన చేయమని ఫాదర్ గారికి చెప్పు, మరి ఫాదర్ గారు ప్రార్థన చేస్తారన్నప్పుడు ఏమంది, అమ్మ నువ్వు కూడా విశ్వాసంతో యేసయ్య నా బిడ్డను స్వస్థపరచు అని నువ్వు కూడా ప్రార్థన చేసుకో, దేవుడు సహాయం చేస్తాడని మరి తను కూడా చెప్పింది. అలాగే ఆ పాప ప్రార్థన చేసుకుంది, వాళ్ళ అమ్మమ్మ ప్రార్థన చేసింది, మేమందరం కూడా ప్రార్థన చేస్తాం. దేవుని మహా ఎంత లావు అంటే ఎంత గడ్డ ఉండేది, చిన్నగా అయిపోయింది, మరి నార్మల్ స్థితికి వచ్చింది. ఆ డాక్టర్లు అయితే తగ్గదు, ఆపరేషన్ చేయాలి అన్నారు. కానీ దేవుని ప్రార్థన చేయటం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ కానీ ఆమెకున్న విశ్వాసం కానీ మరి చర్చికి వచ్చి నాకు చెప్పి ప్రార్థన చేయించింది. దేవుని మహాకృప, మళ్ళీ సాక్ష్యం కూడా చెప్పుకుంటానని చెప్పింది. దేవుని మహాకృపను బట్టి ఆ బొడ్డు అనేది నార్మల్ స్థితికి వచ్చింది. మరి సహోదరి నమ్మింది, కేవలం యేసయ్య ద్వారా తన బిడ్డ స్వస్థత పొందింది అని నమ్ముతుంది. కాబట్టి మరి దేవుడు చేసిన అద్భుతం వాళ్ళ అమ్మమ్మ ద్వారా ఆ చిన్న బిడ్డకి దేవుడు కార్యం చేశాడు. బొడ్డు మొత్తం తగ్గిపోయింది. దేవుడు ఈరోజు ఆ బిడ్డని ఇక్కడ నిలబెట్టగలిగాడు అంటే, నిలబడగలిగిందంటే దేవుడు చేసిన అద్భుతం. ఆ బొడ్డు పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు పిల్ల ఆరోగ్యంగా ఉంది, ఆపరేషన్ లేదు, ఏమీ లేదని డాక్టర్లు చెప్పారు. దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును. ప్రైస్తున్నాం. హల్లెలూయా.
దేవుడికి వచ్చేసిన జనవరి.